సార్ ఇటు చూడండి, ఫోటో తీద్దాం.
వర్ధిల్లాలి వెనిగండ్ల రాము గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం. మెగా డిఎస్సి చేసినందుకు కృతజ్ఞతలు. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదైతే మరి జాబ్ క్యాలెండరు ఇస్తామని చెప్పామో, మరి అదేవిధంగా మెగా డిఎస్సి ఏదైతే ఇస్తామని చెప్పామో, మరి ఆ హామీని వచ్చిన సంవత్సర కాలంలోనే మరి మెగా డిఎస్సి ఇచ్చి ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది టీచర్ పోస్టుల కోసం ఎవరైతే గత 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వంలో మోసపోయారో, 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారో, ఇవాళ వాళ్ళందరికీ కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 16,347 మెగా డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులు తెచ్చుకుని ఇవాళ వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడతా ఉన్నారు. ఇవాళ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు గతంలో 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 13 డిఎస్సీలు ఇచ్చి 1,80,000 మందికి టీచర్ పోస్టులు ఇచ్చినటువంటి ఘనత ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది. మరి వాళ్ళ అనేక విధాలుగా మరి 94 నుంచి 2019 దాకా సుమారుగా 1,80,000 మందికి ఇచ్చారు. మరి 2014-19 గవర్నమెంట్లో కూడా మరి 2014లో సుమారుగా 9,000 మందికి టీచర్ పోస్టులు ఇచ్చారు. మరి 2018లో 7,000 పోస్టులు ఇచ్చారు. 2019లో 500 పోస్టులు ఇచ్చారు. ఒక్క 2014-19 గవర్నమెంట్లో మధ్యలోనే సుమారు 17,000 మందికి టీచర్ పోస్ట్ ఇచ్చేటువంటి ఘనత, మరి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళని ఆదుకునేటువంటి ఘనత ఒక చంద్రబాబు గారికి దక్కింది. మరి 2019 ఎలక్షన్ ముందు ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉన్నాడో అతను ఇష్టానుసారంగా ప్రజల్లో మాట్లాడుతూ అనేక అబద్ధాలు దుష్ప్రచారం చేసి 2,30,000 ఉద్యోగాలు ఇస్తాను, ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి ఇవాళ అతను 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు కనీసం ఒక్క డిఎస్సి అన్న వదిలాడా, ఒక్క టీచర్ పోస్ట్ అన్నా భర్తీ చేశాడా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా. మెగా డిఎస్సి అన్నాడు, జంబో డిఎస్సి అన్నాడు, మినీ డిఎస్సి అన్నాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు. కనీసం అతను 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కనీసం ఒక్కటంటే ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయలేని అసమర్థ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ఏమైనా ఉన్నారా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి చెప్పి నేను తెలియజేయగలను. ఇవాళ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో 16,347 పోస్టులు రావడానికి కారణం, మరి ముఖ్యమైనటువంటి కారణం మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ 23 కేసులు వేశారండి. 23 కేసులు వేశారు ఈ మెగా డిఎస్సిని ఆపడం కోసం హైకోర్టులో. అయినా కూడా కేవలం 4 నెలల్లోనే ప్రక్రియను పూర్తి చేసి ఇంతమందికి పోస్టింగ్ ఇచ్చినటువంటి ఘనత లోకేష్ గారికి ఇచ్చిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా జూనియర్ ఇంటర్మీడియట్ కాలేజెస్లో కానీ లేకపోతే మిగిలినటువంటి జూనియర్ కళాశాలలో కానీ 3,600 పోస్టులు ఏవైతే కాంట్రాక్టింగ్ కానీ లేకపోతే అవుట్ సోర్సింగ్ కింద ఉన్నాయో 3,619 పోస్టుల్ని ఇవాళ జూనియర్ కాలేజీల్లో ఫిల్ చేసేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. మరి అదేవిధంగా మరి ఉపాధ్యాయుల్ని మేమంతా గౌరవంగా చూస్తూ చాలా ఉన్నతమైన స్థానంలో మరి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అని చెప్పి అంటే విద్యను పెంపొందించే విధంగా ప్రాణము పెరిగే విధంగా మేము చేస్తా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3వ స్థానంలో ఉన్నటువంటి విద్యా మండలి 19వ స్థానాన్ని పడిపోయింది. మరి అదేవిధంగా ఇదే ఉపాధ్యాయులతో వాళ్ళు మద్యం షాపుల దగ్గర ఉద్యోగాలు చేయించారు, టాయిలెట్ల దగ్గర ఉద్యోగాలు చేయించారు, ఆఖరికి నాడు నేడు అని చెప్పి వీళ్ళు దోచుకునే స్కాములు స్కీములు కూడా వాళ్ళని పర్యవేక్షించమని చెప్పి వాళ్ళని అప్లోడ్ చేయమని చెప్పి, అంటే సిమెంట్ పనులు ఇసుక పనులు కూడా స్కూల్లో కట్టాలి అంటే టీచర్లతో కట్టించే పరిస్థితికి తీసుకొచ్చి అవి కూడా అప్లోడ్ చేయకపోతే మళ్ళీ మెమోలు ఇచ్చి, అంటే వాచ్మెన్ల కంటే ఘోరంగా టీచర్లతో పనులు చేయించుకున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ మేము వచ్చిన తర్వాత విద్యార్థులకి సర్టిఫికేట్లు ఇప్పించడం కానీ, మెగా డిఎస్సి ఇవ్వడం కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్లో పేరెంట్ టీచర్ మీటింగ్ పెడతాం కానీ, డిజిటల్ క్లాసులు చేయడం కానీ అనేక విధాలుగా లోకేష్ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అనేక కార్యక్రమాలు చేసి ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానీ, విట్ యూనివర్సిటీ కానీ, అమృత యూనివర్సిటీ కానీ, అనేక యూనివర్సిటీల్ని, ఐఐటిని కానీ, ఎయిమ్స్ని కానీ అనేక సంస్థలను తీసుకొచ్చి మన క్యాపిటల్లో పెడతాం జరిగింది. మరి అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో ఫ్యూచర్ టెక్నాలజీ ఏఐ కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ ఇవన్నీ కూడా అమరావతిలో తీసుకొచ్చి భవిష్యత్ తరాలకి దిక్సూచిగా నిలవాలన్నటువంటి ప్రయత్నం ఈ గవర్నమెంట్ చేస్తూ ఉంటే పనికిమాలిన కేసులు జగన్మోహన్ రెడ్డి కోర్టులో వేసి పిచ్చి ఆనందం సునకానందం, అంటే ఎవరో అభివృద్ధి చెందకూడదు, ఎవరో బాగుపడకూడదు, మనం ఇచ్చే ఎంతో కొంత పథకాలతో వీళ్ళు బతకాలి అనేటువంటి ఆ ధోరణి ఏదైతే ఉందో ఇంకా పోలా ఆ 11 సీట్లు కూడా ఉండవు. ఈ రకంగా మీరు కోర్టులో పిచ్చి పిచ్చి వేషాలు వేసి కేసులు వేస్తా ఉంటే ఆ 11 సీట్లు కూడా మిగలవని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ప్రభుత్వం సూపర్ 6 అని చెప్పిందో, ఇవాళ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే చెప్పిందో ఆ హామీని నెరవేర్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏవైతే చెప్పారో మరి ఆల్రెడీ 2 సిలిండర్లు ఉచితంగా ఇచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆల్రెడీ 7,000 రూపాయలు ఆల్రెడీ అకౌంట్లో వేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి పెన్షన్ ఏదైతే 4,000 పెంచుతామని చెప్పి అన్నారో మీలాగా సంవత్సరం సంవత్సరం 250 రూపాయలు 250 రూపాయలు అని చెప్పి కాలం వెళ్ళగట్ల. వచ్చిన రోజే మొదటి సంతకమే ఎలక్షన్ టైంలో ఉన్న 3 నెలలు కలిపి 7,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా రానున్న రోజుల్లో ఏదైతే లోకేష్ గారు పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో 20 లక్షల మంది నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి నెలకి 3,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఆ పథకం కూడా త్వరలోనే రాబోతా ఉంది. మేము ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలన్నీ కూడా నెరవేర్చే దశలో మా కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఆ 20 లక్షల మందికి వచ్చే ఎలక్షన్ లోపు వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే విధంగా మేమందరం కూడా కష్టపడి ఈ ప్రభుత్వానికి ప్రజలకి ఉపయోగపడే విధంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కుటుంబ ప్రభుత్వాన్ని ప్రజలు ఆదర్శిస్తా ఉన్నారు, ఆకర్షిస్తా ఉన్నారు. దానికి ఉదాహరణే పులివెందుల్లో ఒంటిమిట్టలో జరిగినటువంటి జడ్పీటీసీ ఎలక్షన్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వీళ్ళు ఎలక్షన్ ముందు మరి ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగితే 3 చోట్ల ఎమ్మెల్సీ జరిగితే 3 చోట్ల బ్యాలెట్లోనే గెలిచాం మేము. మరి ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ జరిగితే ఈవీఎంల్లో 164 సీట్లు వస్తే ఈవీఎంల వల్ల అంటున్నారు. మరి ఒంటిమిట్ట, పులివెందుల మీ సొంత నియోజకవర్గమేగా, మీ సొంత మండలాలేగా, బ్యాలెట్ ఓటింగ్గా జరిగింది. బ్యాలెట్ ఓటింగు ఓడిపోతారు, ఈవీఎం ఓటింగు ఓడిపోతారు. పంచుమర్తి అనురాధ గారు ఎమ్మెల్సీగా పోటీ చేస్తే మీ 17 మంది ఎమ్మెల్యేలో తేడా చేస్తే మీ ఓటింగ్ మీ ఎమ్మెల్యేలే మీ మీద నమ్మకం లేక మా ఎమ్మెల్సీని గెలిపించారు. అంటే మిమ్మల్ని ఎవరు కోరుకోవట్లే, మీ పార్టీ వాళ్ళు కోరుకోవట్లే, మీ సొంత నియోజకవర్గ ప్రజలు కోరుకోవట్లే, ఎవరు కోరుకోవట్లే. మీరేమో బ్యాలెట్ ఓటింగ్ వద్దంటారు, ఈవీఎం ఓటింగ్ వద్దంటారు. అంటే రాజారెడ్డి రాజ్యాంగం ఏమన్నా తీసుకురావాలా? అంటే మీ ఇళ్లలో ఏమన్నా మెషిన్ నొక్కాలా? ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి 30 ఏళ్ల తర్వాత ఎలక్షన్లో ఓటేసి భారీ మెజారిటీ ఇచ్చారు. మీకు డిపాజిట్ రాలేదంటే 11 సీట్లు కూడా ఈ రకంగా మీరు బిహేవ్ చేస్తే 11 సీట్లు కూడా రావు అని చెప్పి ఒక ఉదాహరణగా మీకు పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్ చెప్పి తెలియజేస్తాను.